నగరంలో పోలీసుల కళ్లుగప్పి వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ఘరానా దొంగల ముఠాను మియాపూర్ పోలీసులు అదుపులోకి తీసుకుని కటకటాల వెనక్కి నెట్టారు. వారి వద్ద నుంచి ఏడు లక్షల విలువ చేసే స్టీల్ సెంటరింగ్ డబ్బాలతో పాటు రెండు ఆటోలను అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా బుధవారం మియాపూర్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మియాపూర్ ఏసీపీ కేసుకు సంబంధించిన వివరాలను తెలియజేశారు. నగరంలోని సైదాబాదు సింగరేణి కాలనీకి చెందిన ముదావతు పద్మ, నేనావతు విజయ, అమృత, చందర్, బిలావతు లక్ష్మి, సభావతు సునీత, వాదిత్య, అనిత ఒక ముఠాగా ఏర్పడి దొంగతనాలకు పాల్పడుతుంటారని, నగరంలోని మియాపూరు, బాచుపల్లి, కొల్లూరు ప్రాంతాల్లో కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్రదేశాల్లో రెక్కి నిర్వహిస్తారని, సెక్యూరిటీ తక్కువగా గల నిర్మాణం కంపెనీలను ఎంచుకొని రాత్రి సమయంలో దొంగతనాలకు పాల్పడుతుంటారని, ఈ ముఠాలోని పలువురు సభ్యులపైన గతంలోనూ నగరంలోని పలు పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదు అయ్యి ఉన్నాయని తెలియజేశారు. గత నెల ఇరవయో తారీఖు బాచుపల్లికి చెందిన ఓ ప్రైవేట్ నిర్మాణ సంస్థలో జరిగిన దొంగతనంపై మేనేజర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు మియాపూర్ పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. నిందితుల గురించి ముమ్మరంగా తనిఖీలు నిర్వహించారు. ఎట్టకేలకు ఏడుగురు సభ్యుల దొంగల ముఠాను అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించగా నేరాల చిట్టా బయటపడింది. వరుస దొంగతనాలకు పాల్పడుతున్న ముఠాను చాకచక్యంగా పట్టుకోవడంలో ప్రతిభ కనబరిచిన మియాపూర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ క్రాంతి కుమార్ను, డిఏ రమేష్ నాయుడును మరియు క్రైమ్ సిబ్బందిని మియాపూర్ ఏసీపీ శ్రీనివాస్ కుమార్ అభినందించారు.
ఈరోజు మా మియాపూర్ పోలీస్ వారి క్రైమ్ అండ్ లోకల్ మన లా అండ్ ఆర్డర్ స్టాఫ్ అందరు కలిసి ఒక గ్యాంగ్, ఒక సెవెన్ మెంబర్స్ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. దాంట్లో ఆరు మంది ఆడవాళ్ళు ఉన్నారు, ఒక మగతను ఉన్నాడు. వీళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళంతా సైదాబాద్ కాలనీ ఏదైతే హైదరాబాద్లో సైదాబాద్ ఉంటుంది, మలక్పేట దాటిన తర్వాత సైదాబాద్ కాలనీలో వీళ్ళంతా ఉంటారు. వీళ్ళు అక్కడి నుంచి వీళ్ళు ఏం చేస్తారంటే ఎవ్రీడే ఒక వాళ్ళ పర్సన్ ఎవరైతే ఉంటారో వీళ్ళు గైడ్ అంటారు మామూలుగా. ఆ గైడ్ ఏం చేస్తారు, పొద్దునే ఈ ఏరియాస్ అంతా తిరుగుతారు. మన ఏరియాస్ ఈ మియాపూర్, బాచుపల్లి, ఇది అంతా కొల్లూరు, గిల్లూరు, ఆర్సీపురం, ఇవన్నీ ఏరియాస్ రెక్కీ చేస్తారు. వచ్చి చూసుకొని అతని పని ఏంటిదంటే ఎక్కడెక్కడ సామాన్లు ఉన్నాయి, అండర్ కన్స్ట్రక్షన్ సైట్, పెద్ద పెద్ద సైట్స్, చిన్న ప్రాజెక్ట్స్ కాదు, పెద్ద సైట్స్ ఏవైతే ఉంటే దాంట్లో ప్రాజెక్ట్స్లోకి వెళ్ళి అక్కడ ఏమేమి సామాన్లు ఉన్నాయి, వాళ్ళకి కావాల్సిన దొంగతనం చేయడానికి కావాల్సిన సామాన్లు ఏమేమి ఉన్నాయి ఐడెంటిఫై చేసుకుంటారు. ఐడెంటిఫై చేసుకుని దాంట్లో సెక్యూరిటీ ఎట్లా ఉంది, సెక్యూరిటీ ఆడిట్ చేసుకుంటారు వాళ్ళు. సెక్యూరిటీ మెన్ ఎక్కడెక్కడ ప్లేస్ అయినారు, ఎక్కడ కెమెరాస్ ఉన్నాయి, ఎక్కడ కెమెరాస్ లేవు, దానికి పారిపోయే రూట్స్ ఏమున్నాయి, ఇవన్నీ కూడా మొదలే వాళ్ళు చూసుకొని పొద్దున చూసుకుంటారు. తర్వాత వాళ్ళ టీం అయితే